నమస్తే అండి, welcome to Radha Rani's kitchen. ఈరోజు మన ఛానల్లో టీ టైంలో తినే క్రంచీ క్రంచీగా ఉండే పల్లీ పకోడీని ఇంట్లోనే ఎలా టేస్టీగా చేసుకోవాలో చూసేద్దాము. ఈ పల్లీ పకోడీని స్వీట్ షాపుల్లో చూస్తూ ఉంటాం కదా, పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తినే స్నాక్స్ అండి. ఈ తయారీ విధానం తెలియాలంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మా ఛానల్ని ఆదరించండి. పల్లీ పకోడీ తయారు చేసుకుంటున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు ముందుగా పల్లీలు, బియ్య పిండి, శనగపిండి, తగినంత ఉప్పు, పసుపు, కారం, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అన్నీ వేసుకున్నాక చక్కగా కలిసేలా కలుపుకోవాలండి. ఇలా అన్నీ కలిసేలా కలుపుకున్నామండి. తక్కువ తక్కువగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ వాటర్ వేసుకోకూడదు. ఎక్కువగా వాటర్ ఏమీ పట్టదండి. ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా అన్నింటినీ కలుపుకున్నాం కదండి. ఇంకాస్త పిండి వేసుకోవాలండి. శనగపిండి వేసుకుంటున్నాను. పల్లీల పైన కోటింగ్ ఇలా వచ్చే వరకు పిండిని వేసుకోవాలండి. అంతా చక్కగా కలిసిపోయిందండి. తగినంత ఆయిల్ వేసుకోవాలి. మనం పల్లీలు ఎన్నైతే తీసుకున్నామో వాటికి సరిపడా బియ్య పిండి అయినా శనగపిండి అయినా చక్కగా ఇలా కలుపుకోవాలండి. ఆయిల్ వేసుకోవడం వల్ల పైన లేయర్ అనేది క్రంచీగా వస్తుందండి. అవసరానికి సరిపడా ఈ విధంగా పిండిని కొద్ది కొద్దిగా కలుపుకుంటూ పల్లీలపై కోటింగ్ వచ్చే వరకు ఈ విధంగా కలుపుకోవాలండి. మనం ముందుగా కలిపి ఉంచుకున్న పల్లీలని ఇలా విడివిడిగా ఆయిల్లో వేసుకోవాలండి. సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఎక్కువగా ఒకేసారి వేసుకోకూడదు. ఇవి హెల్త్ పరంగా చాలా మంచిదండి. కాస్త ఎక్కువగా తయారు చేసి పెట్టుకున్నారనుకోండి, నెల రోజుల వరకు స్నాక్స్ చక్కగా తింటూ ఎంజాయ్ చేయొచ్చండి. ఇలా పల్లీలన్నింటినీ ఇలా విడివిడిగా వేసుకోవడమేనండి. ఇలా మొత్తంగా చిన్న చిన్నగా వేసుకున్నాం చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. పల్లీ పకోడీ ఫ్రై అయిపోయిందండి. ఇంకా కాస్త కర్రీ లీవ్స్ వేసుకుని తయారైపోయిందండి పల్లీ పకోడీ. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తినే పల్లీ పకోడీ అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thanks for watching.